Yanam శివారు కనకాలపేట పాత స్కై విజన్ ఆఫీస్ వద్ద కొలువై ఉన్న శ్రీ బాలగణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా దీపోత్సవం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ అర్చకులు కోనంబట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. నల్లా శ్రీనివాస్, శేషకుమారి, నామశంకర్, విశాలాక్షి దంపతులు పీటలపై కూర్చొని స్వామివారికి పూజలు చేశారు. ఉత్సవాలలో భాగంగా ఆలయం వద్ద ముందుగా పూజలు నిర్వహించి అనంతరం దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
కల్పే వైవస్వతమన్వంతరే మందిర విశేషణ విశిష్టాయాం సుపతితో శ్రీమాన్ శ్రీమదః పరమశివగోత్రోద్భవస్యాం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్యాం దేవదేవస్యాం దేవతా సార్వభౌమాం శ్రీం బాలగణపతి స్వామినః అఖండమహిమా సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వరూప బాలగణపతి స్వామి దేవత సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమదః పైడబాలగోత్రస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబస్య సబాంధవ సబాంధవస్య జనుబలగోత్రస్య వెంకటరమణనామధేయస్య ధర్మపత్ని నామధేయస్య పైడబాలగోత్రస్య త్రిమూర్తులనామధేయస్య ముద్రలగోత్రస్య లోకేశ్వరరావు పైడబాలగోత్రస్య మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా కలశాదిస్తుతా విష్ణుః కూర్మరూపేణ నిత్యసః అర్గ్వేదోధయజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः. చేతీసేయండి, పుష్పంతో శ్రీ అని రాయండి. ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం
మార్చి.
వారి దాకా వచ్చేస్తారు, ఇక్కడ దాకా వచ్చేస్తారండి. ఏమండి, అందరూ వచ్చేస్తారు. కొద్దిగా ఇలా వచ్చానమ్మా, కొద్దిగా.
ఇంకా ఉన్నారండి, జయలక్ష్మి గారు గట్రా ఉన్నారు.
మహారాజ్కి జై, బాలగణపతికి, బాలగణపతికి.
Old Sky Vision old Sky Vision centre కనకాలపేటలో వెలసిన బాలగణ స్వామి ఈ మూడవ వార్షికోత్సవం జరగబోతుందండి. ఈ సంవత్సరం మూడవ వార్షికోత్సవం జరుగుతుంది. ఉదయం సాయంత్రం ఘనంగా పూజలు జరుగుతున్నాయి. పెన్నల పూజ, గరిక పూజ చాలా ఎక్కువ మంది వచ్చి భక్తులు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని ఉదయం సాయంత్రం చేస్తున్నారు. ఈరోజు ఎనిమిదవ రోజు కావున అఖండ దీపారాధన మరియు పూజా కార్యక్రమం జరిగింది. విశేషంగా భక్తులు పాల్గొని ఈ పూజా కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఎనిమిదవ శనివారం శనివారం నిమజ్జన కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం ఉన్నది కావున ఘనంగా భక్తులు వచ్చి ఈ రెండు కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేసి స్వామివారి కృపకి పాత్రలు అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం.